నటభూషణ శోభన్ బాబు శ్రీదేవి జంటగా నటిస్తున్న కోడెత్రాచు చిత్రం షూటింగ్ మైసూరులోని బృందావన్ గార్డెన్స్లో జరుగుతుంది. వారిద్దరిపై ఓ పాట చిత్రీకరిస్తున్నారు. ఇంతలో రెండు టూరిస్ట్ బస్సులు అక్కడికి వచ్చి ఆగాయి. వాటిల్లోంచి జనం బిలబిలమంటూ దిగి షూటింగ్ స్పాట్కు వచ్చారు. అక్కడ శోభన్ బాబుని శ్రీదేవిని చూడగానే వారి ఆనందానికి అవధులు లేవు. ముందు శోభన్ బాబు దగ్గరికి వెళ్ళి గుంటూరు నుంచి వచ్చామని చెప్పారు. ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అయ్యాక ఆనందంతో అందరూ మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళిపోయారు. వాళ్ళల్లో ఒక యువతి మాత్రం బస్సు ఎక్కకుండా శోభన్ బాబు వంక చూస్తూ నిలబడింది. ఆమె వంక పరిశీలనగా చూశారు శోభన్ బాబు. ఆమె చెంకలో చంటి బిడ్డ ఉన్నాడు. మొహం పీక్కుపోయింది. ఆమె కళ్ళల్లో నీళ్లు. దీనంగా శోభన్ బాబునే చూస్తుంది. ఆమెను చూడగానే శోభన్ బాబు గుండె కూడా తరుక్కుపోయింది. బస్సు డ్రైవర్ హారన్ కొడుతున్నాడు, కానీ ఆమె కదలలేదు. చూపుల్లో మార్పు లేదు. శోభన్ బాబు వంకే చూస్తోంది. ఆమె పరిస్థితి ఏమిటో ఆయనకు అర్థం కాలేదు. ఏమ్మా, అందరూ వెళ్ళిపోయినా నువ్వు అలా ఉండిపోయావు, ఏమైంది? లాలనగా అడిగారు శోభన్ బాబు. అంతే, ఆ యువతి ఒక్కసారిగా బావురుమని ఏడ్చేసింది. ఆమెను ఓదార్చడం ఆయన వల్ల కాలేదు. వెక్కి వెక్కి అలా ఏడుస్తూనే ఉంది. ఐదు నిమిషాలు అలా ఏడ్చి చివరికి తన కథ చెప్పింది. ఊహ తెలిసినప్పటి నుంచి ఆ యువతి శోభన్ బాబు సినిమాలే చూసేది. ఆయన్ని అభిమానించేది. ఎవరన్నా ఆయన్ని విమర్శిస్తే వాళ్లతో ఫైటింగ్కు దిగేది. శోభన్ బాబు అంటే ఆమెకు ఉన్న పిచ్చి అభిమానం చూసి శ్రీమతి శోభన్ అని అందరూ ఆమెని పిలిచేవారు, వెక్కిరిస్తూ మాట్లాడేవారు. పెళ్లి వయసు వచ్చాక ఆమెకు సంబంధాలు వెతకడం మొదలుపెట్టారు పెద్దలు. ఎంతమంది అబ్బాయిలను చూసినా ఆమెకు నచ్చలేదు. ఇక ఆమెకి పెళ్లి కాదేమో అని పెద్దవాళ్ళు భయపడ్డారు. చివరికి ఓ సంబంధం కుదిరింది. ఆ కుర్రాడిలో శోభన్ బాబు కనిపించడంతో వెంటనే ఒప్పేసుకుంది. పెళ్లి జరిగిపోయింది. తొలి రాత్రి తనకి కూడా శోభన్ బాబు అంటే ఎంతో అభిమానం అని ఆమె భర్త ఆమెకు చెప్పడంతో ఆమె పొంగిపోయింది. ఆ రోజు నుంచి శోభన్ బాబు వారింట్లో ఆరాధ్య దైవం అయ్యారు. సంవత్సరం తిరగకుండానే ఆ యువతి తల్లి అయింది. కొడుకు పుడితే వాడికి శోభన్ బాబు పేరే పెట్టుకున్నారు ఆ దంపతులు. ఇతనేనా అని చంకలో పిల్లాడిని చూస్తూ అడిగారు శోభన్ బాబు. అవునని తల ఊపింది ఆ యువతి. ఆ పిల్లాడిని చేతిలోకి తీసుకుని ముద్దాడారు శోభన్ బాబు. కొడుకుని చేతుల్లోకి తీసుకుని మళ్ళీ ఏడ్చేసింది ఆ యువతి. మళ్ళీ ఆమెను సముదాయించి, ఎందుకు ఏడుస్తున్నావు, అంతా నువ్వు అనుకున్నట్లే జరిగింది కదా అని అడిగారు శోభన్ బాబు. రెండు నెలలకు జరిగిన రోడ్డు ప్రమాదంలో భర్త చనిపోయాడని చెప్పి మళ్ళీ ఏడ్చింది. శోభన్ బాబు షాక్ అయ్యారు. కాసేపు ఆయన మెదడు పనిచేయడం మానేసింది. కారుతున్న కన్నీటిని కర్చీఫ్తో తుడుచుకొని ఆమెకు ధైర్యం చెప్పారు. కొంత డబ్బు తీసి కవర్లో పెట్టి ఆమె చేతికి అందించి బస్సు ఎక్కించారు శోభన్ బాబు.